మంగళవారం డబ్బులు చేతులు మారకుండా చూసుకోవాలి. శుక్రవారం కూడా ఎవరికి డబ్బులు ఇవ్వకూడదు. ఇలా ఇచ్చారు అంటే సాయంత్రం ఎప్పుడే కానీ ఇలాంటి చేస్తే ఇంట్లోకి పేదరికం, బద్ధకం అనేది వస్తుంది. సో ఎప్పుడూ కూడా పూజ గదిలో దీపం వెలిగిస్తూ ఉండాలి, లక్ష్మీదేవిని పూజిస్తూ ఉండాలి. సాయంత్రం సమయంలో తులసి మొక్కకు అస్సలు తాకకూడదు, ముట్టుకోకూడదు, ఆకులు కోయకూడదు, నీళ్లు కూడా పోయకూడదు. లక్ష్మీదేవి తులసి మొక్కలో నిద్రిస్తూ ఉంటుంది. ఈ సమయంలో ఆమెకు తీవ్ర భంగం కలుగుతుంది. ఈ రోజున అంటే రాత్రిపూట కుంకుమ, పసుపు, రత్నాలు, ముత్యాలు, బంగారం ఇలాంటివి కూడా అస్సలు ఎవరికి ఇవ్వకూడదు. ఇవన్నీ పాటించండి. లక్ష్మీదేవి ఎప్పుడూ కూడా మీ ఇంట్లోనే తిష్ట వేసుకొని కూర్చుంటుంది. అలాగే వీడియోని తప్పకుండా ప్రతి ఒక్కరికి షేర్ చేయండి.